అమృతమూర్తికి అశ్రునివాలి. కీర్తిశేషులు కొట్టగుల్లి గంగాభవాని గారు మంచికి మమతానురాగాలకు మారుపేరుగా నిలిచి మా అందరి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న మీరు లేని లోటు మాకు తీరనిది. మీ పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ కుమారుడు కొట్టగుల్లి ఈశ్వర్ ప్రసాద్, కోడలు ద్రాక్షాయిని, కుమార్తెలు, అల్లుళ్ళు, మనుమలు, మనుమరాళ్ళు మరియు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు. పెద్దకర్మ 24వ తేదీ శనివారం నాడు పాడేరు కాఫీ హౌస్ లో జరుగును.
Andhra Ooty News స్వాగతం.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో శిశువు జననం వీడియో ఫోటోలపై జిల్లా కలెక్టర్కు బాధిత కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. ఈ ఏడాది జనవరి 20వ తేదీన కీలగాడ గ్రామానికి చెందిన నిండు గర్భిణిని ప్రసవానికి ముంచింగిపుట్టు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి గ్రామానికి చెందిన ఆశా కార్యకర్త తీసుకుని రాగా, ప్రసవం జరిగే సమయంలో తమ వద్ద ఉన్న మొబైల్ ద్వారా ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడంపై శుక్రవారం పాడేరు ఐటీడీఏ స్పందన మీకోసం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ కు ఫిర్యాదు చేశారు. అదే సమయంలో తమకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించగా తిరిగి తమనే పోలీసులు హింసించారని ఆవేదన వ్యక్తం చేశారు.
సార్ నమస్కారం సార్. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం కిలగాడ గ్రామం, కిలగాడ పంచాయతీ సార్. అయితే గత జనవరి నెల ఇది నా భార్య సార్. నా భార్యను హాస్పిటల్కి డెలివరీకి తీసుకెళ్ళడం జరిగింది సార్ 20 తారీఖు. అదే రోజు నా భార్యకు డెలివరీ సమయంలో మా ఊరు మా విలేజ్కి సంబంధించిన ఆశా వర్కరు కొన్ని అసభ్యకరమైన ఫోటోలు, వీడియోలు తీసి గ్రామస్తులకు షేర్ చేసి మా పరువు తీయడం జరిగింది సార్. ఇదే విషయం మీద మేము ముంచింగిపుట్టు స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. ఇచ్చిన తర్వాత ఆ ఎంక్వైరీ నిమిత్తం ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా మమ్మల్ని ఎస్ఐ గారు ఆవిడ కంప్లైంట్, నేను ఒక ఆశా వర్కర్ని, నా జాకెట్ చింపి ఈ రకంగా నన్ను కొట్టారని చెప్పిన తర్వాత ఎస్ఐ గారు ఎటువంటి ఎంక్వైరీ చేయకుండా మా మీద దాడికి దిగి మమ్మల్ని కర్రలతో కొట్టి చాలా హింస చేశారు సార్. ఇదే విషయాన్ని ఒక ఖాళీ పేపర్ మీద రాయించుకొని మరి ఏం చేశారనేది మాకు కూడా తెలియదు సార్. దీని మీద మాకు న్యాయం కల్పిస్తారని మేము కలెక్టర్ వారిని కోరుకుంటున్నాం సార్.
ఎస్ఐ గారు, ముంచింగిపుట్టు ఎస్ఐ గారు స్టేషన్లో రమ్మన్నారు. స్టేషన్లో వెళ్ళాక ఎస్ఐ గారు మాకు లోన దూరిపి మీకు మరి చితగ్గొట్టాలి అనేసి చితగ్గొట్టారు, బాగానే ఉంది. కానీ ఏ కారణం చేత చితగ్గొట్టారు గిరిజనుల్ని అని అడిగితే, మీకు ఇలా ఆషమాషిగా అవుతుందా, ఇది మీ అత్తవారిల్లా మాయవాళ్ళ ఇల్లా అని మమ్మల్ని మరి చెడాపెడా కొట్టారు ఎస్ఐ గారు. ఏంటి సార్ తప్పేంటి అన్నా సరే ఎస్ఐ గారు మాట్లాడకుండా మీరు రూమ్లో దురపండి, మీ సంగతి ఏదో తేల్చుతానని గట్టిగా ఎస్ఐ గారు మనం కొట్టడం జరిగింది. మా కోడలు గారిని ఇలా జరిగింది సార్ ఏంటి అని అడిగాక అతను మా మీద
ఫైట్ చేశారు.
ఫైట్ చేశారు.
చేసుకోను.
సార్, ఇది తప్పు సార్ అన్నా సరే నాకు చాలా బాధ అనిపించింది. అయినా ఎస్ఐ గారు నా మీద జాలి లేకుండా కొట్టడం జరిగింది సార్.
అలా ఎంతమందిని కొట్టారు?
అలాగా ఇద్దరినే కొట్టారు, నలుగురు మందిని లోన పెట్టారు, ఇద్దరు మందిని కొట్టారు.
ఇద్దరినండి, నలుగురిని మేడాపట్టి అలాగే చేశారు.
కృష్ణారావుని, భూపతిరావుని అనే ఇద్దరు వ్యక్తుల్ని కొట్టడం జరిగింది సార్.
అందరికీ నమస్కారం అండి. నేను All India Human Rights AP vice president women వింగ్లో work చేస్తున్నాను. కవితారాణి అని కిలగడ ఆశా వర్కర్ గతంలో ఈమె జనవరిలో డెలివరీ అవుతే డెలివరీ అయిన వీడియోస్, డెలివరీ అయ్యేటప్పుడు వీడియోస్ని తీసి అన్ని గ్రూపుల్లో గిరిజనులకి సంబంధించిన గ్రూప్స్ కొన్ని ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్స్, అన్ని గ్రూపుల్లో షేర్ చేసింది. అట్లా షేర్ చేసిందని చెప్పి వీళ్ళకి ఒక నెల రోజుల తర్వాత తెలిసిన తర్వాత ఆమెకి డిలీట్ చేయమని వెళ్ళి ప్రాధేయపడ్డారు. మేము అలాంటి వీడియోస్ ఏం తీయలేదని ఆమె వీళ్ళకి నచ్చజెప్పింది. సో ఆ తర్వాత కూడా చాలామంది గిరిజనుల ఫోన్లో ఆ వీడియోస్, ఆ ఫొటోస్ చూసి వీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసిన తర్వాత పోలీస్ వారు వీళ్ళని పిలిపించి వాళ్ళ నాన్నగారు రిటైర్డ్ కానిస్టేబుల్గా పనిచేయడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశారు కాబట్టి ఆ చొరవతో వీరి మీదే రిటర్న్ ఎస్ఐ గారు వీరికి కొట్టారని వీరు చెప్తున్నారు. అలాగే వీళ్ళు ఆశా వర్కరు చేసిన పనిని DM&HO గారి దగ్గర తీసుకెళ్లారు. అలాగే కలెక్టర్ గారి దగ్గర కూడా తీసుకెళ్లారు. ఎంక్వైరీ నిమిత్తం జేసీ గారు వీరి ఊరికి వెళ్ళడం జరిగింది. ఎంక్వైరీ చేస్తున్న సమయంలోనే ఆఫీసర్స్ ముందే ఆమె జాకెట్ అది చింపుకొని నన్ను ఇట్లా చేశారు అట్లా చేశారని మళ్ళీ రిటర్న్ కంప్లైంట్ వీళ్ళ మీద ఇవ్వడం జరిగింది. అందుకు ఎస్ఐ గారు వీళ్ళని పిలిపించి వీళ్ళని హ్యాండ్లింగ్ చేశారని, గిరిజనులను కూడా చూడకుండా వీళ్ళని కర్రతో దాడి చేసి తెల్ల పేపర్ల మీద సంతకాలు తీసుకున్నారని కూడా వీరు చెప్తున్నారు. కాబట్టి దీని మీద ఎంక్వైరీ చేయాలని ఎస్పీ గారికి మరియు హెల్త్ డిపార్ట్మెంట్ మీద కూడా ఎంక్వైరీ చేసి ఆశా వర్కర్ మీద యాక్షన్ తీసుకోవాలని కలెక్టర్ గారికి ఈరోజు స్పందన కార్యక్రమంలో మేము కంప్లైంట్ చేశామని ఈరోజు మీడియా వారికి చెప్తున్నామండి.
చేశారు కదా కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు మీ ఊరికి ఎంక్వైరీకి పంపించాము గతంలో, ఆ ఎంక్వైరీ రిపోర్ట్స్ ఇప్పటి వరకు నా దగ్గర రాలేదమ్మా, ఈరోజు నేను వాటిని చూసి ఆశా వర్కర్ మీద యాక్షన్ తీసుకుంటానని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.